గ్రామం చివర ఒక పాత బంగ్లా ఉండేది. ఎప్పట్నుంచో అది ఖాళీగానే ఉంది. ఆ ఇంట్లోకి వెళ్ళిన వాళ్ళు తిరిగి రాలేదని పెద్దలు చెప్పేవారు. కాని ఎవ్వరూ నమ్మేవారు కాదు. ఒకరోజు సాయంత్రం ఆకాశం మబ్బులతో కమ్ముకుంది. మెరుపులు గర్జించాయి, పిడుగులు పడుతున్నాయి. అప్పుడు రమేష్ అనే యువకుడు బైక్పై వెళుతూ మధ్యలో వర్షంలో చిక్కుకున్నాడు. తడుస్తూ ఆ పాత బంగ్లా దగ్గరికి చేరుకున్నాడు. వర్షం ఆగే వరకు ఇక్కడే ఉంటాను అని అనుకున్నాడు. ఇంట్లోకి అడుగు పెట్టగానే గాలి చప్పుళ్లతో తలుపులు ఢమారుమని మూసుకుపోయాయి. అతడు కంగారు పడ్డాడు. లోపల చీకటే. లైటర్ వెలిగించాడు. గోడల మీద పాత ఫోటోలు వేలాడుతున్నాయి. వాటి కళ్ళు అతన్ని చూసినట్టుగా అనిపించాయి. హఠాత్తుగా పై అంతస్తు నుండి చప్పుళ్లు వినిపించాయి. ఎవరో నడుస్తున్నట్టు శబ్దం. రమేష్ గుండెల్లో గుబులు మొదలైంది. ఎవరైనా ఉన్నారా అని అరిచాడు. కాని సమాధానం రాలేదు. ధైర్యం చేసి పైకి వెళ్ళాడు. మెట్లు ఎక్కుతుండగా వెనక ఎవరో ఊపిరి తీసుకున్నట్టు అనిపించింది. తిరిగి చూసేలోపే ఒక తెల్లని ఆడదుస్తుల్లో ఉన్న ఆకారం మెట్ల పైభాగంలో నిలబడి ఉంది. పొడవాటి జుట్టు ముఖాన్ని కప్పేసింది. ఆ ఆడదేవత ఒక్కసారిగా కేక వేసింది. ఆ కేకతో ఇంటి అద్దాలు పగిలిపోయాయి. రమేష్ భయంతో కిందికి పరిగెత్తాడు. కాని తలుపులు మూసుకుపోయాయి. వాన బయట మరింత ఉధృతంగా పడుతోంది. అప్పట్లోనే అతని చెవిలో ఒక స్వరం వినిపించింది. ఈ ఇంట్లోకి వచ్చినవాడు ఎప్పటికీ బయటకు వెళ్ళడు. రమేష్ గుండె బలంగా కొట్టుకోవడం మొదలైంది. అతను బయటకు తప్పించుకోవాలని ప్రయత్నించాడు. గోడలన్నీ రక్తపు మరకలతో తడిసినట్టు కనిపించాయి. ఆ ఆడపిశాచం అతని వెనకాలే ఉంది. అతను చివరిసారిగా కిటికీ వైపు పరిగెత్తాడు. మెరుపు మెరిసింది. కిటికీ అద్దంలో తన ప్రతిబింబం కాకుండా ఆ ఆడపిశాచం ముఖం మాత్రమే కనిపించింది. రమేష్ ఒక్కసారిగా అరుపు వేశాడు. వర్షం శబ్దంలో ఆ కేక మునిగిపోయింది. మరుసటి రోజు గ్రామస్తులు ఆ ఇంటి తలుపులు తెరిచేసరికి రమేష్ కనిపించలేదు. కేవలం తడిబట్టలు, రక్తపు మరకలు మాత్రమే మిగిలి ఉన్నాయి. ఆ తరువాత నుండి తుఫానీ వర్షపు రాత్రి వచ్చినప్పుడల్లా ఆ ఇంటి కిటికీ దగ్గర రమేష్ కేకలు ఇంకా వినిపిస్తాయని గ్రామస్తులు భయంతో చెబుతారు.